ఆత్మలో వర్ధిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ ఏసురత్నం బాసిమల్ల. 4వ వారము 7వ రోజు. తీతు 2వ అధ్యాయము 11 నుండి 14 వచనములు. వర్ధిల్లుటకు మెట్లు. వర్ధిల్లుటకు గల మెట్లను చూద్దాము. వర్ధిల్లుటకు మెట్టు క్రిందకుదించు మెట్టుగా ప్రారంభమవుతుంది. దేవుడు మన కొరకు క్రిందకు వచ్చాడు. వాక్యము శరీరధారిగా భూమి మీదకు వచ్చింది. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు తీతు 3:4. మానవుడు తన్ను తాను నాశనమనే మార్గమును నడిపించుకొనుచుండగా దేవుడు ఆ మార్గమునకు అడ్డువేస్తున్నాడు. మనము ఆయన యొద్దకు వెళ్లలేము కాబట్టి ఆయనే మన యొద్దకు మానవావతారిగా దిగివచ్చాడు. ఈ మానవావతారము మన విమోచనార్థమై దేవుడు మనకోసం చేసిన త్యాగమై ఉన్నది. మన చెడుతనమంతటిపైన ఆయన మంచితనమును పెట్టియున్నాడు. మనల్ని మనము ద్వేషించుకుంటూ ఇతరులను ద్వేషించే స్థితిలోనున్నప్పుడు ఆయన ప్రేమను, దయను చూపించుచున్నాడు. దాని ప్రతిఫలమేమి? ఆయన మనలను రక్షించాడు. తీతు 3:5. ప్రధానంగా స్వార్థము నుండి, మన పాపముల నుండి, ఆ తరువాత దాని పర్యవసానముల నుండి రక్షించారు. ఈ విమోచన ఏ విధంగానైనా కొనేది, సంపాదించుకునేది కాదు. దానిని పొందుటకు మనము స్వతహాగా యోగ్యులము కాము. దాన్ని పొందగలుగుట కేవలము ఆయన ఉచితమైన కృపయే. మనము చేయు స్వనీతి కార్యముల వలన కాదుగాని కేవలము ఆయన ఉచితమైన కృపయే మనలను రక్షించుచున్నది. మనము చేయవలసినదంతా మనలను మనము తగ్గించుకుని దేవుడిచ్చు రక్షణయను కృపా బహుమానమును పొందుటయే. ఈ రక్షణ కేవలం మన పాపముల నుండి, దాని పర్యవసానముల నుండి మాత్రమే కాదు గాని పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ ద్వారాను నూతన జన్మ ద్వారా పాత జీవితమును తీసివేసి నూతన జీవితమును ప్రకాశింపచేయుట, పైనుండి పుట్టుట. ఇది గొప్ప ఆశ్చర్యకార్యమై ఉంది. ప్రకృతి సంబంధమైనవన్నీ పునరుజ్జీవింపబడి పరిశుద్ధాత్మలో నూతనపరచబడుటను బట్టి ఇది నూతన జీవితం పొందుట కంటే ఉన్నతమైనదై ఉంది.
ఈ భాగము డాక్టర్ ఇ. స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్ధిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.